ఎస్, ఈ వివాదాన్ని ఇంతటితో ముగిద్దామని ఓవైపు మహేష్ కుమార్ గౌడ్ అంటుంటే మరోవైపు తగ్గేదేలే అంటున్నారు హీరో నాగార్జున. ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టమని చెబుతున్నారు. తన కుటుంబంపై చేసిన వ్యాఖ్యలకు మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపుతానని చెప్పారు. ప్రస్తుతం వైజాగ్లో ఉన్నానని, హైదరాబాద్ రాగానే చట్టపరంగా నోటీసులు పంపిస్తానని అన్నారు. konda surekha విషయంపై ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదంటున్నారు. చట్టపరంగా పోరాడతానని తెలిపారు నాగార్జున. ఈ వివాదాన్ని ఇంతటితో ముగిద్దామని ఓవైపు మహేష్ కుమార్ గౌడ్ అంటుంటే మరోవైపు తగ్గేదేలే అంటున్నారు హీరో నాగార్జున. ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టమని చెబుతున్నారు. తన కుటుంబంపై చేసిన వ్యాఖ్యలకు మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపుతానని తెలిపారు. ప్రస్తుతం వైజాగ్లో ఉన్నానని, హైదరాబాద్ రాగానే చట్టపరంగా నోటీసులు పంపిస్తామని అన్నారు. konda surekha విషయంపై ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదన్నారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్, ఓవైపు తను చేసిన వ్యాఖ్యల పట్ల తను కూడా స్పందించింది, ఇది తప్పే నేను మాట్లాడడం. అండ్ మరోవైపు మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పారు, బేషరతుగా తను క్షమాపణ చెప్పింది, తన మాటలను ఉపసంహరించుకుంటున్నాను అని. బట్ నాగార్జున అయితే లీగల్ నోటీసులు పంపిస్తామంటున్నారు. అండ్ ఇంతకుముందు konda surekha కూడా మాట్లాడారు, ఎటువంటి న్యాయపరమైన విషయాల్ని నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నానని. మరి మంత్రి ఎలా ఎదుర్కొనున్నారు?
మొత్తానికి చూస్తే konda surekha వ్యాఖ్యలకు సంబంధించి వదిలిపెట్టేది లేదని చెప్పి కూడా పూర్తిగా ఇందులో ఆ నాగార్జున లీగల్ నోటీసులు జారీ చేస్తామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ప్రస్తుతము తాను వైజాగ్ లో ఉన్నాను, హైదరాబాద్ రాగానే నోటీసులు పంపిస్తా అని చెప్పి కూడా దీనికి సంబంధించి పూర్తిగా నాగార్జున కూడా చెప్పడం జరిగింది. konda surekha సంబంధించిన విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు, చట్టపరంగా పోరాడతానని చెప్పి కూడా నాగార్జున స్పష్టం చేశారు. ఎందుకంటే తమ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ ఆ konda surekha ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, అయితే తాము రాజకీయాలకు దూరంగా ఉంటాము, తాము ఆ సినిమాకు సంబంధించిన పరిశ్రమకు చెందిన వాళ్ళ వాళ్ళం కూడా సో రాజకీయాల్లోకి తీసుకురావడము, ఎదుటి వారిని దూషించడానికి తమను అడ్డు పెట్టుకోవడం, దాని పట్ల కూడా తీవ్రంగా ఖండించారు హీరో నాగార్జున. మరోవైపు ఇప్పటికే దీనికి సంబంధించి ఇక్కడ ఇక్కడితోనే ఈ యొక్క సమస్యను ముగించేద్దాము అనేది మాత్రం ప్రధానంగా కాంగ్రెస్ సంబంధించిన పెద్దవాళ్ళు కూడా, అంతేకాకుండా konda surekha సంబంధించి కూడా ఆ యొక్క ఉపసంహరించుకుంటున్నాను, తను చేసిన వ్యాఖ్యలన్నీ కూడా ఇప్పటికే ఆ సోషల్ మీడియా ద్వారా కూడా చెప్పడం జరిగింది. కానీ మాత్రం నాగార్జున వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తాను ఈ రోజు హైదరాబాద్ కు వస్తాను, హైదరాబాద్ కు వచ్చిన దాని తర్వాత లీగల్ గా ఎలా ముందుకు వెళ్ళాలి, నోటీసులు ఎలా జారీ చేయాలనే దానిపైన కూడా అడ్వకేట్స్ తో మాట్లాడతాను, దాని తర్వాత ఖచ్చితంగా దీనికి సంబంధించి నోటీసులు జారీ చేస్తాను, దాని తర్వాత లీగల్ గానే తాను ముందుకు వెళ్తానని చెప్పి కూడా నాగార్జున స్పష్టం చేశారు.
ఇండస్ట్రీ కూడా దీని మీద రియాక్ట్ అవుతుంది ఈ విషయంలో. మరి మహేష్ కుమార్ గౌడ్ కూడా క్లారిటీ ఇచ్చారు, ఇంతటితో దీన్ని ముగించండి అని. మరి టాలీవుడ్ ఎలా తీసుకుంటుంది ఈ విషయాన్ని?
అంటే మహేష్ కుమార్ గౌడ్ చెప్పిన విషయం పట్ల ఇప్పటికే సినిమా సంబంధించిన వారు ఎవరు కూడా స్పందించలేదు. కేవలం మహేష్ కుమార్ గౌడ్ మాత్రము ఇక్కడితో ఈ యొక్క విషయాన్ని ఆపేద్దాము, ఎందుకంటే ఈ విషయాన్ని ఇంకా దూరంగా తీసుకెళ్తే అంటే సమాజానికి కొంత చెడుగా అభిప్రాయం ఉంటుంది, కాబట్టి ఇక్కడితో ముగించేద్దామని చెప్పి కూడా విజ్ఞప్తి చేశారు. కానీ మహేష్ కుమార్ చేసిన వ్యాఖ్యల పైన కూడా సినిమాకు సంబంధించి ఎవరు కూడా స్పందించలేదు. కేవలము konda surekha చేసిన వ్యాఖ్యల పైన సినిమాకు సంబంధించిన అందరూ కూడా స్పందించారు. ఆమె వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఎందుకంటే సినిమాకు సంబంధించిన ప్రపంచం సపరేట్ గా ఉంటుంది, రాజకీయాలకు చాలా దూరంగా ఉంటుంది. ఎందుకంటే తామకు స్కిల్స్ ఉంటేనే సినిమా పరిశ్రమలో ఎదురు ఎదుగుతాము, అంతేకాకుండా ఒకరిని ఉద్దేశించి ఇలా మాట్లాడడం సరికాదు. ఎందుకంటే ఒక రోజు వీరిని ఉద్దేశించి మాట్లాడడం, తర్వాత తమను కూడా ఉద్దేశించి మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకోసారి ఇలాంటి ఆ తమ పైన ఇలాంటి దుష్ప్రచారం కాకుండా సినిమాకు సంబంధించిన అందరూ కూడా ఒకటయ్యారు. ఒకటయ్యి konda surekha పైన దీనికి సంబంధించి ఆమె చేసిన వ్యాఖ్యల పైన కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. నాగార్జున వచ్చిన దాని తర్వాత లీగల్ నోటీస్ లో ముఖ్యంగా ఎలాంటి అంశాలు పేర్కొంటారో, దాని తర్వాత దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్తారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Thank you Pawan.